Hi friends, welcome to my channel. మనోజ్ని మోసం చేసిన వాళ్ళని అరెస్ట్ చేయించిన బాలుకి క్షమాపణ చెప్పిన రోహిణి, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రోహిణి అయితే మనోజ్ దగ్గరికి వస్తుంది. కస్టమర్లు ఎవరూ లేరేంటని మనోజ్ని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక మనోజ్ అయితే వీకెండ్ కదా, అందరూ ఆఫీసులకని బిజీగా ఉంటారు, తర్వాత వస్తారు అని అంటూ ఉంటాడు మనోజ్. అప్పుడే ఇక రోహిణి మనోజ్ దగ్గరికంటా వెళ్ళి అడుగుతూ ఉంటుంది. బొంబాయిలో ఒక ఈవెంట్ జరుగుతుంది, డబ్బున్న వాళ్ళందరూ కూడా చాలామంది వస్తారు, దానికి మనకి ఇన్విటేషన్ కూడా వచ్చింది. మన పెళ్ళైన తర్వాత మనం ఏకాంతంగా గడిపింది లేనే లేదు. మన పెళ్ళైన తర్వాత మనం ఎక్కడికి కూడా వెళ్ళలేదు కదా, అందుకనే అని రోహిణి అయితే మనోజ్కి చెప్తూ ఉంటుంది. అవును, నువ్వు చెప్పింది నిజమే, మరి అందుకనే ఏం చేద్దాము అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఇంట్లో ఏమో రూమ్ గురించి ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉంది, ప్రశాంతత లేదు, మనకి కూడా ఏకాంతం కావాలి కదా, అక్కడికి మనకి ఇన్విటేషన్ కూడా వచ్చింది, చాలా బాగుంటుంది. రిసార్ట్స్లో మనకి ప్రత్యేకంగా ఒక రూమ్ కూడా ఇస్తారు మనోజ్. ఇక ఏకాంతంగా రాత్రంతా మన ఇష్టం వచ్చినట్టు సంతోషంగా ఉండవచ్చు, ఎవరు కూడా మనల్ని డిస్టర్బ్ చేయరు అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక రోహిణి అలా దగ్గరికి వచ్చి చెప్పేసరికి ఇక మనోజ్ అయితే అంటూ ఉంటాడు, ఏంటి ఇప్పటి వరకు నేను దగ్గరికి వస్తే దూరంగా నెట్టేసేదానివి, అలాంటిది ఈరోజు దగ్గరికి వచ్చి మరీ అడుగుతున్నావు అని అడుగుతూ ఉంటాడు మనోజ్ అయితే. మన ఇద్దరి మధ్య దూరం ఇలాగే ఉంటే మనం కూడా దూరం అయిపోతామేమో అని భయమేస్తుంది, అందుకని మనం ఇప్పుడు రిసార్ట్స్కి వెళ్దాం మనోజ్, బొంబాయి వెళ్దాం అని అడుగుతూ ఉంటుంది రోహిణి. బొంబాయి వెళ్తే షాప్ ఎవరు చూసుకుంటారు అని అడుగుతూ ఉంటాడు మనోజ్ అయితే. షాప్ చూసుకోవడానికి ఇక్కడ పనిచేసే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు చూసుకుంటారులే అని అడుగుతూ అంటూ ఉంటుంది రోహిణి. నాకు నీ మీద నా మీద తప్ప ఎవరి మీద నమ్మకం లేదు, ఎవరికి కూడా నేను షాపు అప్పచెప్పలేను అని అంటూ ఉంటాడు మనోజ్. విద్యాని పిలుద్దాము అని అనగానే, లేదు రోహిణి, నీకు నాకు తప్ప నేను ఎవ్వరికీ కూడా పని అప్పచెప్పాలని అనుకోవడం లేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని, మరి ఇప్పుడు ఏం చేద్దాము, మనకి ఏకాంతంగా గడిపే సమయం వచ్చింది, దీన్ని మిస్ చేసుకుంటే ఎలాగా, నువ్వెందుకు ఇలా చేస్తున్నావు అని రోహిణి అడుగుతూ ఉంటే, ఇప్పుడు నేను రోహిణి అడిగిన దానికి ఊ అనకపోతే నేను అసలు మగాణ్ణే కాదేమో అనుకుంటుంది. లేదు వెళ్తాను రోహిణితో అని అనుకుంటూ, సరే నువ్వింతగా అడుగుతున్నావు కాబట్టి నీ మనసు నొప్పించలేక వస్తానులే అని అంటూ ఉంటాడు మనోజ్. నాకు తెలుసు మనోజ్ నువ్వు ఒప్పుకుంటావని, ఇప్పుడే వాళ్ళకి ఫోన్ చేసి మనకి సపరేట్గా రూమ్ కావాలని చెప్తాను అని అంటూ ఉంటుంది రోహిణి. నైట్ అంతా మనల్ని ఎవ్వరూ కూడా డిస్టర్బ్ చేయకూడదు, అది కూడా చెప్పు అని అంటూ ఉంటాడు మనోజ్. అదంతా కూడా నేను చూసుకుంటానులే మనోజ్ అని రోహిణి అయితే ఎంతో సంబరపడిపోతూ ఉంటుంది. అలా సంబరపడిపోతూ ఉండగా మనోజ్కైతే ఫోన్ వస్తుంది. ఇక మనోజ్కైతే ఫోన్ రావడంతో హలో ప్రభావతి ఫర్నిచర్ షాపేనా అని అవతల వ్యక్తి అడుగుతూ ఉంటాడు. అవును ప్రభావతి ఫర్నిచర్ షాపే, మీరెవరు అని మనోజ్ కూడా అడుగుతూ ఉంటాడు. మేము సర్వీస్ అపార్ట్మెంట్స్ కట్టిస్తున్నామండి అని అనగానే మీరు పొరపాటున మాకు ఫోన్ చేశారు, మీకు కావాల్సిన సిమెంటు ఇసుక దొరికే ప్లేస్ కాదు, ఇది ఫర్నిచర్ షాపు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని అంటూ ఉంటాడు అతనైతే, సార్ మా అపార్ట్మెంట్స్కి మాకు కావాల్సింది ఫర్నిచరే, మీ ప్రభావతి ఫర్నిచర్ షాప్లో ఫర్నిచర్ తీసుకోవాలని అనుకుంటున్నాము, మొత్తం 10 ఫ్లాట్స్కి అని అంటూ ఉంటాడు అతను. ఇక ఆ మాట విని ఇక మనోజ్ అయితే ఎంతో సంబరపడిపోతూ ఇస్తాం సార్, మీరు ఎంత ఫర్నిచర్ అడిగినా ఇస్తాము అని అడుగుతూ ఉంటాడు అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక వాళ్ళైతే మాకు double cot beds, dining table, sofa sets, dressing tables ఇవన్నీ కూడా కావాలి, మొత్తం 10 ఫ్లాట్స్కి తీసుకుంటాము, మీరు సరుకు ఉందంటే రేపు వచ్చి మొత్తం కూడా మేము ఫర్నిచర్ తీసుకుంటాము, పేమెంట్ కూడా అప్పటికప్పుడే పేమెంట్ ఇచ్చేస్తాము అని అంటూ ఉంటే అప్పుడే ఇక మనోజ్ అయితే మీరు ఎప్పుడొచ్చినా సరే ఇక్కడ అన్నీ కూడా రెడీగా ఉంటాయి సార్, మీరు పేమెంట్ ఇచ్చి తీసుకెళ్తాము అంటున్నారు కాబట్టి మీకు దాంట్లో డిస్కౌంట్ కూడా ఇస్తాను అని మనోజ్ అయితే చెప్తూ ఉంటాడు. అయితే రేపు ఖచ్చితంగా వస్తాము అని వాళ్ళు ఫోన్ అయితే పెట్టేస్తారు. రోహిణి అదృష్టం అంటే చూడు ఎలాగ మనల్ని తలుపు తడుతుందో, ఇప్పుడే ఒక పెద్ద డీల్ వచ్చింది, వాళ్ళు 10 అపార్ట్మెంట్స్కి ఫర్నిచర్ కావాలట, దగ్గర దగ్గర 4 లక్షల దాకా మనకి అవుతుంది, ఆ 4 లక్షల్లో మనకు 1 లక్షన్నా కూడా మిగలొచ్చు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఇలాంటివే ప్రతిరోజు వస్తూ ఉంటే ఇక మనకి తిరుగుండదు అని అంటూ ఉంటే మరి వాళ్ళు జెన్యూనేనా అని అంటూ ఉంటుంది రోహిణి. అవును వాళ్ళు జెన్యూనే, ఖచ్చితంగా వాళ్ళు కొంటారని నాకు అనిపిస్తుంది, కానీ వాళ్ళు రేపు వస్తా అన్నారు, మనం రేపు బొంబాయి ప్రోగ్రాం పెట్టుకున్నాం కదా, రేపు బొంబాయి ప్రోగ్రాం క్యాన్సిల్ చేసి నువ్వు ఒక్కదానివే వెళ్ళిరా, నేను ఇక్కడ వాళ్ళకి ఫర్నిచర్ అమ్ముతాను అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే.
కానీ మనోజ్, మళ్ళీ ఇలాంటి అవకాశం ఎప్పుడొస్తుందో ఏంటో అని రోహిణి అంటూ ఉంటుంది. చూడు రోహిణి, ఇప్పుడు మనం బిజినెస్ చేస్తున్నాము. బిజినెస్లో ఎలా ముందుకు వెళ్ళాలో చూసుకోవాలి. ఇంత పెద్ద డీలు నేను వీళ్ళకి వదిలేసి వర్కర్కి వెళ్ళలేను. అది నేనే దగ్గరుండి చూసుకోవాలి. ఇంకోసారి ఎప్పుడైనా సరే వీలుగా ఉన్నప్పుడు వెళ్దాం. ఈసారి మాత్రం నువ్వే వెళ్ళిరా అని అంటూ ఉంటాడు మనోజ్. సరే అని రోహిణి కూడా బిజినెస్ గురించే కదా అని ఒప్పుకుంటుంది. తర్వాత ఇక కిచెన్లో వంట చేస్తున్న మీనాకి బయట ఉండి బాలు అయితే ఫోన్ చేస్తాడు. ఎక్కడున్నావు అని అడుగుతూ ఉంటాడు మీనాని. మా అత్తారింట్లో ఉన్నాను అని మీనా చెప్పడంతో సరే ఒకసారి బయటికి రా అని అంటూ ఉంటాడు బాలు. మా అత్తగారు వంట చేయకుండా ఉంటే తనే బయటికి గెంటేస్తుంది అని మీనా అంటుంది. సరే నేను దాని గురించి కాదు, ఒకసారి బయటికి రా అని బాలు అడిగేసరికి సరే వస్తున్నాను అని మీనా అయితే బయటికి వెళ్ళబోతూ ఉండగా ప్రభావతి అయితే ఏ ఎక్కడికి వెళ్తున్నావే అని అడుగుతూ ఉంటుంది. బయటికి వెళ్తున్నాను. బయటికెందుకు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. మా ఆయన రమ్మన్నారు, వెళ్తున్నాను. అదేంటి వంట చేయవా? అయినా వంటగదిలో పనంతా వదిలేసి నువ్వు వెళ్ళడానికి వీల్లేదు అని చెప్తూ ఉంటుంది ప్రభావతి. వంటగదిలో వంట వదిలేసే రమ్మని మా ఆయన చెప్పారు, నేను వెళ్ళొద్దని చెప్తున్నాను కదా అని ప్రభావతి అనడంతో సరే ఆయన్నే పిలుస్తాను, ఆయనే వచ్చి మీకు సమాధానం చెప్తారు, ఏవండి అంటూ గట్టిగా బాలుని పిలుస్తూ ఉంటుంది. ఏ ఏ వాడినెందుకే పిలుస్తున్నావు, ఇప్పుడు వాడొచ్చాడంటే నానా రచ్చ చేసి పెడతాడు, సరేలే వెళ్ళు అని మీనాని పంపిస్తుంది. దీనికి ఎంత పొగరు అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇంతలో సత్యం అయితే మొత్తం కూడా చూస్తూ ఉంటాడు. ఇక సత్యం చూసి ప్రభావతి అయితే చూసారా అని అడుగుతూ ఉంటుంది. విన్నాను కూడా అని సత్యం అనగానే అది చూసారా ఎంత పొగరుగా మాట్లాడుతుందో అని అంటూ ఉంటుంది ప్రభావతి. నువ్వు మూర్ఖంగానే మాట్లాడావు కదా, ప్రతి విషయంలో కూడా నువ్వు ఇలా మూర్ఖంగా ప్రవర్తిస్తూ ఉంటే తర్వాత నిన్ను లోకు కడతారు, ఇక నీకు ఇచ్చే మర్యాద కూడా మీనా ఇవ్వదు అని అంటూ ఉంటాడు సత్యం. తరువాత ఇక బాలు అయితే మీనాని ఏంటి ఎంతసేపు అని అడుగుతూ ఉంటాడు. చెప్పాను కదా అత్తయ్య గారు ఎక్కడికి వెళ్తున్నావు, పని మానేసి వెళ్తావా అంటూ నాకు క్లాస్ పీకర్లే అని అంటూ ఉంటుంది మీనా. మరి నన్ను ఎందుకు బయటికి రమ్మన్నారు అని అనగానే డిక్కీ ఓపెన్ అయితే చేస్తాడు బాలు. అలా డిక్కీ ఓపెన్ చేసిన వెంటనే ఇటుకి రాళ్ళు చూసి మీనా షాక్ అయిపోతూ ఇటుకి రాళ్ళ అని అంటూ ఉంటుంది. అవును ఇటుకి రాళ్ళే, నువ్వు మంగమ్మ శపథం చేసావు కదా, ఆ శపథానికి మరి నేనే కదా క్రియాకర్తని, అన్నీ కూడా నేనే చూసుకోవాలి కదా, అందుకని ఇటుకలు తీసుకువచ్చి శంకుస్థాపన చేద్దామని చెప్పి ముందు మొదలు పెడదామని తీసుకొచ్చాను అని అంటూ ఉంటాడు బాలు. ఇటుకలేంటండి, వీటితో ఎలా ఇల్లు రూమ్ కట్టేస్తాము అని అంటూ ఉంటుంది మీనా. అది కాదు మీనా, నేను ఒక కస్టమర్ని డైలీ కూడా ఎక్కించుకుంటాను. అతనికి ఇటుకలు బట్టి ఉంది. నేను డబ్బులకు బదులు ఇటుకలు ఇవ్వమన్నాను. అలా ప్రతిసారి ఆయన దగ్గర ఇటుకలు తీసుకుంటాను అని బాలు అయితే అంటాడు. అప్పుడే మీనా అయితే నేను పూలమ్మే ఒకళ్ళకి సిమెంట్ గోడం ఉంది, వాళ్ళకి నేను పూలు అమ్ముతున్నాను, వాళ్ళ దగ్గర కూడా డబ్బులు తీసుకోకుండా నేను సిమెంట్ తీసుకుంటాను అని మీనా అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు అయితే నీ ఐడియా బాగుంది, మనం ఇలాగే రూమ్ గురించి కష్టపడుతూ ఉంటే త్వరలోనే రూమ్ కట్టేసుకోవచ్చు, ఇటుకలు తీసుకుని లోపలికి వెళ్దాం పదా అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక బాలు అయితే మీనా ఇద్దరూ కలిపి ఇటుకలు తీసుకువెళ్తూ ఉంటే ఏంట్రా ఇటుకలు అని సత్యం అడుగుతూ ఉంటాడు. రూమ్ కోసం నాన్న అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఏంటి ఈ ఇటుకలతో యాగం చేస్తారు తప్ప రూము కట్టలేరు అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఈ ఒక్కొక్క ఇటుకే రేపొద్దున్న రూమ్ అవుతుంది అని అనగానే ఈ ఒక్కొక్క ఇటుకని మీరు తీసుకువచ్చి ఇలా ఈ విధంగా రూము పూర్తి చెయ్యాలంటే మీ షష్ఠి పూర్తి వరకు ఆ రూముని మీరు కట్టలేరు అని ప్రభావతి అనగానే అప్పుడే ఇక అంటూ ఉంటాడు సత్యం. ఎందుకే నువ్వు వాళ్ళేదో కష్టపడి రూము కట్టుకోవాలని అనుకుంటూ ఉంటే ఇలా అశుభ మాటలు మాట్లాడతావేంటి అని అంటూ ఉంటాడు సత్యమైతే. మీనా మా అమ్మ మాటలేమీ పట్టించుకోకు అని అంటూ ఉంటాడు బాలు. నేనెందుకు పట్టించుకుంటానండి, కానీ అత్తయ్య నన్ను ఆశీర్వదించినట్టే ఉంది. ఎందుకంటే ఎప్పుడు నేను మిమ్మల్ని భరించలేక ఇంట్లో నుంచి వెళ్ళిపోతానని ఎదురుచూసే అత్తయ్య ఈరోజు మనలిద్దరినీ కూడా షష్ఠి పూర్తి వరకు కలిసి ఉండమని చెప్తున్నట్టు దీవిస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. మీరు షష్ఠి పూర్తి వరకు ఇలాగే రూమ్ కడుతూనే ఉంటారు అంటే మనల్ని కలిసి ఉండమనడమే కదా, దీవించడమే కదా అని అంటూ ఉంటుంది మీనా. మా అమ్మ తిట్టుల్లో కూడా నువ్వు ఎంత దీవెనలు వెతుక్కున్నావా మీనా అని అంటూ ఉంటాడు బాలు. ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అమ్మ నువ్వు ఇప్పుడు మీనా గురించి మాట్లాడేటప్పుడు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి, ఎందుకంటే మీనా చేతిలో ఇటుక రాయి ఉంది, కాస్త చూసి మాట్లాడు అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక ప్రభావతి అయితే అంటే ఏంట్రా ఆ ఇటుకని నా మీదకి అది విసిరి కొడుతుందా అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఏమో ఏమీ చెప్పలేమో, సందర్భాన్ని బట్టి జరగొచ్చేమో అని అంటూ ఉంటాడు బాలు. రే మీ అమ్మ ఎప్పుడు అలాగే మాట్లాడుతుంది కానీ మీరు వెళ్ళండి అని బాలు మీనాని ఇటుకలు తీసుకొని పైకి వెళ్ళమంటాడు. అప్పుడే బాలు మీనా ఇద్దరు కూడా ఇటుకలు తీసుకువచ్చి ఇక ఒక గోడలాగా పేరుస్తారు. ఇక గోడలాగా పేర్చిన తర్వాత వాళ్ళైతే ఇక ఇటుకలను చూస్తూ ఇలా రూమ్ మొత్తం కూడా పూర్తయిపోయినట్టు వాళ్ళైతే ఊహించుకుంటూ ఉంటారు బాలు మీనా. ఇక ఊహించుకుంటూ వాళ్ళల్లే వాళ్ళు అనుకుంటూ ఉంటారు, మనం ఇప్పుడు రూమ్ ఎలాగా కట్టామో ఊహించుకుందాము అని అనుకుంటూ, ఇదిగో ఆ మూల కిటికీ వస్తుంది, ఆ కిటికీ దగ్గర మన ఇద్దరం కుర్చీలు వేసుకొని కాఫీ తాగుతూ చక్కగా కబుర్లు చెప్పుకోవచ్చు అని బాలు అనగానే, అవును మీరు చెప్పింది నిజమే, అలాగా కుర్చీలు వేసుకొని చల్లగాలిని పీలుస్తూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ కాఫీ తాగుతూ ఉంటే ఎంత బాగుంటుందండి అని అంటూ మీనా అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడు ఇక బాలు, ఇక్కడ డబుల్ కాట్ మంచం వస్తుంది, డబుల్ కాట్ మంచం పెద్దదే ఉన్నా మనమిద్దరం దగ్గరగానే ఉంటాంలే అని బాలు అయితే అంటాడు. మీరేంటండి అని అంటూ సిగ్గుపడుతూ ఉంటుంది మీనా. తర్వాత ఈ పక్కేమో చిన్న టేబులు అని రూమ్ అంతా కూడా ఎలా సర్దుకోవాలో ఇక ప్లాన్లు వేసుకుంటూ ఉంటారు మీనా. రూమ్ అంతా కూడా ఎలా సర్దాలో నీకే బాగా తెలుసు అని అంటూ ఉంటే, అవునండి బయటేమో పూల కుండీలు పెడదాము, దాంట్లో పువ్వులన్నీ కూడా అన్ని రకాల పువ్వులు మొక్కలు తీసుకొచ్చి వేద్దాము, అలాగే మల్లెపూలు అంటూ కూడా తీగలాగా పైకి పాకేలాగా పెడతాను అని మీనా అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు అయితే మన మొదటి రాత్రి ఈ రూమ్లోనే జరగాలి అని అంటూ ఉంటాడు. మన మొదటి రాత్రి ఎప్పుడో అయిపోయింది కదండి అని మీనా అనగానే, ఈ రూములో జరిగే మొదటి రాత్రి నువ్వు ఆ రోజు పూలు అమ్మడం మానేసి ఆ పూలన్నీ కూడా బెడ్ మీద మొత్తం డెకరేషన్ చేసి మళ్ళీ పాల గ్లాసుతో వస్తే భలే ఉంటుంది అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే మీనా అయితే ఇక సిగ్గేస్తుందండి, అలా మాట్లాడొద్దు అని అంటూ ఉంటుంది. నువ్వు చాలా ముద్దొస్తున్నావు మీనా అని బాలు అయితే సరదాగా ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇప్పుడు మనం గృహప్రవేశం చేద్దామా అని బాలు అంటూ ఉంటే, అలాగే గృహప్రవేశం చేసే ముందు దేవుడి పటం ఉండాలి కదా, ఉండండి అంటూ తను ఉత్తుత్తిగా దేవుడి పటం తీసుకున్నట్టు కింద నుంచి తీసుకొని ఇక దేవుడి పటం పట్టుకున్నట్టు ఇద్దరు చెయ్యి చెయ్యి పట్టుకొని గదిలోకి వెళ్తున్నట్టు గృహప్రవేశం చేస్తున్నట్టు వాళ్ళు వాళ్ళే ఊహించుకుంటూ లోపలికి వెళ్ళినట్టు ఇక అంతా కూడా చేస్తూ ఉంటారు. అప్పుడే ఇక మనం ఇలాగే గది పూర్తి చేయాలి, అందరు నోర్లు మూయించాలి, ఇక ఈ గదిలో నుంచి మనల్ని ఎవ్వరూ కూడా డిస్టర్బ్ చేయరు, మనం ఇష్టం వచ్చినట్టు మన గదిలో ఉండొచ్చు అని అంటూ ఉంటాడు బాలు అయితే. మా అమ్మ విజులు కొట్టుకుంటూ రాదు, అలాగే మనను హాల్లో పడుకోండి కూడా చెప్పరు, మన గదిలోకి ఎవ్వరూ వచ్చి పడుకోరు అని బాలు అయితే అంటూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు.
తరువాత ఇక మనోజు దేవుడికి దండం పెడుతూ ప్రతిసారి కూడా ఇలాగే పెద్ద పెద్ద ఆఫర్స్ నాకు రావాలి స్వామి, ఇలాగే వస్తూ ఉంటే నీకు 1116 ముడుపు చెల్లించుకుంటాను అంటూ దేవుడికి మొక్కుకుంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఈ బిల్డప్ అంతా కూడా 1116లుకా అని అనుకుంటూ ఉంటారు అక్కడ పనిచేసే వర్కర్స్. అప్పుడే ఇక ఇక్కడేం చేస్తున్నారు, పూజ అయిపోయింది కదా వెళ్ళి పని చూడండి అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఇంతలో మనోజ్ని కలవడానికి ఫర్నిచర్ కొనటానికైతే వస్తారు. అప్పుడే ఇక ఫర్నిచర్ కొనటానికి వచ్చిన వాళ్ళు మీరేనా మనోజ్ అంటే అని మనోజ్ని అడుగుతూ ఉంటారు. అవును నేనే మనోజ్ అంటే మీరు అని అనగానే చెప్పాం కదా నిన్న అపార్ట్మెంట్స్కి అదే 10 ఫ్లాట్స్కి మాకు ఫర్నిచర్ కావాలని అని అనగానే ఓ మీరా లోపలికి రండి రండి కూర్చోండి అని కూర్చోబెడతాడు. కూర్చున్న తర్వాత ఏం తాగుతారు, జ్యూస్ కాఫీ టీ అని అడుగుతూ ఉంటే ఏమొద్దు సార్, అయినా మీరు చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు, చాలా మర్యాదిస్తున్నారు అని వాళ్ళు పొగుడుతూ ఉంటారు మనోజ్ని. నిజంగా అసలు అచ్చమైన బిజినెస్ మ్యాన్ ఎలా ఉండాలో మిమ్మల్ని ఉదాహరణగా చేసి చెప్పొచ్చు అని అంటూ ఉంటారు. ఇంతలో మీరు జ్యూస్ తాగాల్సిందే అని జ్యూస్ తెమ్మని వర్కర్కి చెప్తాడు. మీరు జ్యూస్ తాగే వరకు వదిలిపెట్టేదే లేదనుకుంటా, చాలా మర్యాద చేస్తున్నారు అని అంటూ ఉంటే మరి కస్టమర్ దేవుళ్ళు అన్నారు కదా, కస్టమర్ దేవుళ్ళని మేము ఎప్పుడూ కూడా అలాగే రిసీవ్ చేసుకుంటాము అని అంటూ ఉంటే అప్పుడే నిజంగా మీరు పెద్ద బిజినెస్ మ్యాన్ అవుతారు, మీరు చాలా తెలివితేటలున్నాయి అని అంటూ ఉంటారు వాళ్ళు. అవును మా అమ్మ కూడా ఎప్పుడూ కూడా నువ్వు పెద్ద బిజినెస్ మ్యాన్వి అవుతావు, ప్రపంచంలో కన్నా నువ్వే బెస్ట్ బిజినెస్ మ్యాన్వి అవుతావని పొగుడుతూ ఉంటుంది అని మనోజ్ అయితే అంటూ ఉంటాడు. ఫర్నిచర్ మొత్తం కూడా ఇవ్వాలి తీసుకుంటాము, కానీ మేము కొనే ఫర్నిచర్కి బిల్లు ఇవ్వద్దు అని వాళ్ళు చెప్పడంతో బిల్లు ఇవ్వకపోతే నాకు రిస్క్ అవుతుంది కదా అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. కాదు సార్, ఇవి మాకు వేరే దేశం నుంచి వచ్చిన మనీ అంటే బ్లాక్ మనీయా అని మనోజ్ అంటాడు. అలాంటిదే ఇప్పుడు మీరు ట్యాక్స్ అవన్నీ కూడా పడతాయి, బిల్లు ఇస్తే మాకు రిస్క్ అవుతుంది, అయినా మీది కొత్త షాపే కాబట్టి మీకు ఇన్కమ్ ట్యాక్స్ వంటివి అప్పుడే ఏమీ కూడా మీకు జరగవు అని అంటూ ఉంటారు వాళ్ళైతే. అప్పుడే ఇక బాగా ఆలోచించుకుంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఈ పెద్ద డీల్ని ఎందుకు వదులుకోవడం, వాళ్ళు చెప్పినట్టే పెద్ద ఏమీ ప్రాబ్లం ఉండదు అనుకొని ఇక ఓకే చేసుకుంటాడు. మీరు నిజంగా ఇప్పుడు అసలు అసలైన బిజినెస్ మ్యాన్గా మాట్లాడారు అని వాళ్ళైతే అంటూ ఉంటారు. అప్పుడే ఇక వాళ్ళు క్యాష్ అయితే ఇస్తారు. ఆ క్యాష్ని చూసి చాలా మురిసిపోతూ ఉంటాడు మనోజ్ అయితే. ఆ క్యాష్ తీసుకున్న తర్వాత మీరు వెళ్ళండి, నేను ఫర్నిచర్ పంపిస్తాను అని అంటూ ఉంటాడు మనోజ్. మేము వ్యాన్ తీసుకొచ్చుకున్నాము అని వ్యాన్లో పెట్టించండి అని వాళ్ళైతే చెప్పడంతో వ్యాన్లో అయితే ఇక సరుకంతా ఫర్నిచర్ అంతా కూడా సర్దేస్తాడు మనోజ్. ఇదంతా ఇలా జరుగుతుండగా ఇక రవి రూమ్లో కూర్చొని ఆడుకుంటూ ఉంటాడు. అప్పుడే శృతి అయితే రవి దగ్గరికి వచ్చి, ఈరోజు చాలా నీరసంగా ఉంది, నిలబడి నిలబడి నేను డబ్బింగ్ చెప్పలేకపోతున్నాను అని అంటూ ఉంటుంది శృతి. అప్పుడే ఇక రవి అయితే నిన్ను చూస్తుంటేనే చాలా నీరసంగా ఉన్నట్టు అర్థమైపోతుంది. అప్పుడే రవిని కాళ్ళు నొక్కమంటుంది శృతి. ఇక రవి అయితే ఈ కాళ్ళు నొక్కుతానికి తలుపులు వేసొస్తాను అని అంటూ ఉంటాడు. నా కాళ్ళు నొక్కితే నువ్వు తలుపులు వేయడమేంటి అని అంటూ ఉంటుంది శృతి అయితే. ఎవరైనా చూస్తే బాగోదు అని అంటూ ఉంటాడు రవి. భార్య కాళ్ళు నొక్కుతుంటే ఎవరు కాదంటారు, నువ్వేమీ అలాంటివి పెట్టుకోకు, కాళ్ళు నొక్కు అని కాళ్ళు నొక్కించుకుంటూ ఉంటుంది. అది చూసి ప్రభావతి అయితే ఇదేంటి నా కొడుకుని కాళ్ళు నొక్కమంటుంది అని అంటూ కోపంతో రగిలిపోతూ లోపలికైతే వెళ్తుంది. ఏంటి శృతి ఇది, అసలు ఏం చేస్తున్నావు నువ్వు, కాళ్ళు నొక్కించుకుంటున్నావేంటి అని అడుగుతూ ఉంటే, లేకపోతే మీరు నొక్కుతారా అని ప్రభావతికి తను బాగా అలసిపోయిందిలేమా అని అంటూ ఉంటాడు రవి. తర్వాత ప్రభావతి బయటికి వెళ్ళిపోయేసరికి అక్కడ బాలు ఏమో నెయిల్ పాలిష్ వేస్తూ ఉంటాడు మీనా కాళ్ళు పట్టుకొని. అది చూసి అబ్బో వీళ్ళని చూడలేకపోతున్నాను అసలు వీళ్ళు అని కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏంటి మీనా నీ కాళ్ళు ఇంత మృదువుగా ఉన్నాయి అని పొగుడుతూ ఉంటాడు మీనా అని బాలు. మృదువుగా ఉంటే తల మీద పెట్టుకొని ఊరేగరా అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఊరేగే టైం వస్తే అలాగే ఊరేగుతాను అని బాలు అయితే చెప్తూ ఉంటాడు. మనోజ్ షాప్కి ఆఫీసర్లు అయితే వస్తారు. వచ్చి మీ షాపులో దొంగ నోట్లు ఉన్నాయని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అని అనడంతో మావా ఇక్కడ దొంగ నోట్లు ఎందుకుంటాయని తడబడుతూ ఉంటాడు మనోజ్. అప్పుడే ఇంకా వాళ్ళు ఇదిగో ఈ క్యాష్ చూడండి, ఇది ఇప్పుడే నేను ఫర్నిచర్ అమ్మాను అని అంటూ ఉంటే వాళ్ళు బిల్లు చూపించమంటారు. బిల్లు రాయలేదు మనోజ్ అనడంతో అప్పుడే ఆ నోట్లన్నీ చెక్ చేసి ఇవన్నీ దొంగ నోట్లు, ఇవి అసలు నోట్లు కాదు, అందుకనే వీటిని మేము స్వాధీనం చేసుకుంటున్నాము. మీ దగ్గర ఫర్నిచరు తీసుకువెళ్ళి మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళ మీద కంప్లైంట్ ఇవ్వండి అని మనోజ్కి చెప్తారు. అప్పుడే మనోజ్ అయితే పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. మనోజ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత అప్పుడు ఇన్స్పెక్టర్ ద్వారా డబ్బులు తీసుకువెళ్ళిన వాళ్ళు, ఫర్నిచర్ తీసుకువెళ్ళిన వాళ్ళు ఇద్దరు కూడా మోసగాళ్ళే అని చెప్పడంతో ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటాడు మనోజ్ అయితే. 4 లక్షలు ఇప్పుడు రోహిణికి ఏం సమాధానం చెప్పనని బాధపడుతూ ఉంటే అప్పుడే ఇక బాలు అయితే మనోజ్ని మోసం చేసిన వాళ్ళని కాలర్ పట్టుకొని పోలీస్ స్టేషన్కి ఈడ్చుకొని వస్తాడు. ఇక ఈడ్చుకొని వచ్చి అంటూ ఉంటాడు, వీళ్ళే సార్ మా మనోజ్ని మోసం చేసింది. వీళ్ళు కారు ఎక్కారు సార్. కారు ఎక్కినప్పుడు వీళ్ళ మాటలను బట్టే మనోజ్ని మోసం చేశారని ఇక్కడికి తీసుకువచ్చాను అని బాలు అనేసరికి అప్పుడే ఇక మనోజ్ అయితే బాలుని హత్తుకొని thanks రా అంటూ thanks అయితే చెప్తాడు. ఇక అది విని బాలు ఎంతో ఆనందపడిపోతూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.